మత ప్రయోజనం ఏమిటి? ఒకడు ఏకాకిగానైనా సరే నిలచి ధర్మమని తాను భావించిన దానికే కట్టుబడి ఉండాలన్నది బుద్ధుని రెండవ సూక్తి. ఆ విషయాన్ని సల్లేఖ సూత్రంలో చాలా విశదంగా చెప్పాడు. అందులో ఇలా చెప్పాడు. ఇతరులు ప్రాణహానికి తలపడినా నీవందుకు పాల్పడరాదు. ఇతరులు అపహరణకు పాల్పడినా నీవందుకు పాల్పడరాదు. ఇతరులు ఉదాత్త జీవనం గడపకపోయినప్పటికీ నీవు మాత్రం గడపాలి. ఇతరులు అసత్యమాడినా, దూషించినా, ఖండించినా, వదరినా నీవు మాత్రం అలాంటివి చేయరాదు. ఇతరులు అత్యాశకు పాల్పడినా నీవు పాల్పడరాదు. ఇతరులు పగబట్టినా నీవు పగబట్టరాదు. ఇతరులు చెడు భావనలు చేసినా, చెడు ఆశయాలకు తావిచ్చినా, చెడుగా మాట్లాడినా, చెడుగా వర్తించినా, చెడు ధోరణిలో మనస్సును మరల్చినా నీవు మాత్రం ఉత్కృష్టమైన అష్టాంగ మార్గాన్నే అనుసరించాలి. నీ దృష్టి, ఆశయం, వాక్కు, వర్తన, జీవిక, ప్రయత్నం, శ్రద్ధ, ధ్యానం అన్నీ ధర్మబద్ధమై ఉండాలి. సత్యవర్తనంలో ఇతరులు విఫలురు కావచ్చు. విముక్తి మార్గంలో వారు నడవలేకపోవచ్చు. కానీ నీవు మాత్రం సత్యవర్తనుడవై విముక్తికి ఏది సరైన మార్గమో దానినే అనుసరించు. ఇతరులు సోమరితనాన్ని, జడత్వాన్ని ఆశ్రయించినా నీవు మాత్రం వాటికి తావివ్వకు. ఇతరులు తాము గొప్పవారమని భావించవచ్చు. నీవు మాత్రం అణకువగానే ఉండు. ఇతరులు శంకాస్పదులై కుంగవచ్చు. నీవు మాత్రం శంక నుండి దూరంగా ఉండు. ఇతరులు ఆగ్రహం, అపకారబుద్ధి, అసూయ, అసహనం, అత్యాశ, అపనమ్మకం, అచేతనత్వం, దురహంకారం, దురుసుతనం, దుస్సహనం, వంచన, మోసం, జడత్వం, నిసిగ్గు, వివేచనాలోపం, సద్బోధనాలోపం, అవివేకంల బారిన పడవచ్చు. ఆ అవలక్షణాలన్నిటికీ ప్రతిగా నిలువు. ఇతరులు ఐహిక సుఖాలకు లొంగి వాటికి దాసులై ఉన్నప్పటికీ నీవు మాత్రం ఐహికం కాని వాటినే కోరుకుని జీవనాన్ని పరిత్యాగ పథంలో సాగించు. మతమంటే ఏమిటో, దాని ప్రయోజనం ఏమిటో బుద్ధుడా విధంగా ఆలోచన చేశాడు.